హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు ఆకుకూరలో బచ్చలి కూర చాలా ఇంపార్టెంట్ అయిందండి. బచ్చల కూర చాలా మంచిది మన కంటికి కానీ అసలు ప్రతి ఒక్క విషయాన్ని కూడా బచ్చల కూర అనేది నెంబర్ వన్ అండి. కాబట్టి అటువంటి బచ్చల కూరతో అయితే నేను ఈరోజు మీకు కర్రీ చేసి చూపిస్తానండి. ఎవరు బచ్చల కూరనైతే జిగురుగా ఉంటుందని తినరు. నేనైతే జిగురు లేకుండా మీకు నేను చేసి చూపిస్తాను. అదే విధంగా చేయాలని చూడండి. ఒక పాన్ తీసుకోండి. ఈ విధంగా పాన్ తీసుకొని మనం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోండి. పావు పావు మినపప్పు, పావు జీలకర్ర, పావు మస్టర్డ్ సీడ్స్, కొంచెం పచ్చెనగ కూడా పావు వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మీరు చాలామంది కూడా బచ్చల కూరని తినరండి, జిగురుగా ఉంటుంది అని చెప్పేసి. కానీ అటువంటి వారి కోసం అయితే నేను బచ్చల కూర మీకు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మీరు వేగిన తాలింపు గింజల్లో నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ ఈ విధంగా కోసేసేయండి. కోసేసి మీరు ఎక్కువ వేయించక్కర్లేదండి, కొంచెం అటు ఇటు తిప్పి వేయించేసేయండి. ఎక్కువ రెడ్గా అట్లా వేగాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ అయితే వేసుకోండి. అందరూ తినేలాగా. బచ్చల కూరని తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎట్లా తినాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తున్నానండి. ఇది వెజిటేరియన్కి చాలా బాగుంటుంది. వెజిటేరియన్ తప్పకుండా అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. ఇదిగోండి ఉల్లిపాయను కూడా నేను యాడ్ చేస్తున్నాను. ముందు వెనక అలా కాదండి, మనం అన్నీ కొంచెం వేగితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసాం, కరివేపాకు వేసాం, ఉల్లిపాయ వేసాం, బంగాళదుంప వేసాం. ఇట్లా కొంచెం లైట్గా వేయించుకోండి. ఆకుకూరలు మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఆకుకూరలో విటమిన్స్, మినరల్స్ అయితే ఎక్కువగా ఉంటాయి మనకి. అటువంటి ఆకుకూరలను అయితే మనం అన్ని ఆకుకూరలు అయితే తీసుకుందామండి. ప్రతి ఒక్క సీజన్లో కూడా ఈ బచ్చల కూర అయితే మనకు దొరుకుతుందండి. ఏ ఆకుకూర అయినా సరే, ఏ సీజన్లో అయినా సరే, ఎప్పుడైనా సరే మనకు ఆకుకూరలు ఈజీగా అయితే దొరుకుతాయండి. ఇంకెప్పుడైనా తుఫాన్లు అవి వచ్చినప్పుడు తప్పించి మిగతా టైంలో ఎప్పుడైనా సరే ప్రతి ఒక్క కూర మీకు ఏం కూర కావాలంటే ఆకుకూర ఆకుకూర అది మనకు మార్కెట్లో అయితే దొరుకుతూ ఉంటుంది. అటువంటి ఆకుకూరలు ఇన్ని మంచి మనకి గుణాలు ఉన్నాయి కదా. దాంట్లో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది, బీ సిక్స్ ఉంటుంది, చాలా విటమిన్స్ మినరల్స్ ఎన్నో ఉంటాయి. కాబట్టి అటువంటి ఆకుకూరలను అయితే మనం ఆహారంలో భాగంగా చేసుకుందాం. ఎవరైనా తినని వాళ్ళు ఉంటారు, ఆకుకూర అంటే అబ్బా బచ్చలు కూడా ఎవరు తింటారు, పొనగంటి కూర ఎవరు తింటారు అట్లా అన్న వాళ్ళకి ఇలా మిమిక్రీ చేసి బాగా చేసి మీరు చే చేసి పెట్టినట్లయితే తప్పకుండా తింటారు. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక ముప్పావు స్పూన్ వరకు అయితే వేసుకోండి. నేను పెసరపప్పుతో కొంచెం చేస్తానండి. ఇప్పుడు బంగాళదుంప వేసాను, పెసరపప్పు కూడా వేస్తాను. దాంతో మీకు టేస్ట్ అయితే సూపర్గా ఇంక్రీజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది కర్రీ. మీరు ఎక్సలెంట్ కర్రీ, ఆ టేస్ట్కి నో నోటికి బాగుండేటట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకుకూరని ఇష్టపడి తింటారండి. అటువంటి వాళ్ళ కోసం అయితే, తినని వాళ్ళ కోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను మీకు. ఎట్లా మిమిక్రీ చేసి అయితే చేయండి, చాలా బాగుంటుంది. మనకు కూడా తింటాక చాలా బాగుంటుందండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడైతే మీరు చక్కగా ఇలా వేగింది మనకి, అంటే బాగా మాడలేదండి, కొంచెం వేసి వేయించాం, పచ్చివాసన పోయే వరకు వేయించాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని వేగుతుందండి మనకి. చూసారా, ఆల్మోస్ట్ ఆల్ మీకు మాడాలేదు, కొంచెం వేగింది. ఇప్పుడు బచ్చల కూరని ఒక నాలుగు కట్టలు బచ్చల కూరని తీసుకోండి. మీకు ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని మీరు చక్కగా సన్నగా అయితే ముక్కలు కోసుకోండి. నేనైతే ఇప్పుడు వేసింది మీకు వెల్లుల్లిపాయ. ఒక వెల్లుల్లిపాయలు తీసుకొని పైన పీల్ తీసి చక్కగా వెల్లుల్లిపాయను కూడా యాడ్ చేస్తాను. మనకు గుండె సంబంధిత వ్యాధులు ఏవైనా ఉంటే వెల్లుల్లిపాయ మనకు చాలా మంచిది. వెల్లుల్లిపాయ తినటం వల్ల మీకు చెడ్డ ఏముండదండి. వెంజ వెల్లుల్లిపాయ ఆరోగ్యానికి చాలా మంచిది. టమాటాలు ఒక నాలుగు తీసుకొని టమాటాలను కూడా ఈ విధంగా యాడ్ చేసి టమాటాలు మెత్తబడి దాని మీద తొక్క అలా కొంచెం అటు ఇటు అయ్యే వరకు కూడా మీరు వేయించుకోండి. బాగుంటుందండి కర్రీ. మీరు ఇట్లా చేసుకున్నారంటే మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకుకూరను అయితే తింటారు. మనం మజ్జిగన్నంలో పెరుగన్నంలో కూడా నంచుకొని తింటారండి ఇలా అయితే. మీరు వెజిటేరియన్ మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేసుకోండి. అట్లని చెప్పేసి మామూలుగా చికెన్లు మటన్లు తినేవాళ్ళు వద్దని అంటలేదు, వాళ్ళకి ఆరోగ్యం కావాలి కదండి, వాళ్ళు కూడా తినండి. ఇదిగోండి బచ్చల కూరని ఈ విధంగా తీసుకొని సన్న ముక్కలు కోసుకొని కోసుకున్న దాన్ని వేసేసానండి. వేసిన తర్వాత పెసరపప్పునైతే ఒక చిన్న గ్లాస్ తీసుకొని దాన్ని ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఉడకబెట్టలేదండి నేను, నానబెట్టి పక్కన పెట్టుకుని ఒక అర్ధ గంట వరకు నానబెట్టాను అనమాట. అది ఆ నానబెట్టిన దాన్ని తీసుకొచ్చి ఈ ఆకుకూరలో అయితే యాడ్ చేశాను. ఇంతేనండి. శుభ్రంగా ఇవన్నిటితో మనం కర్రీ చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, మనకి ఆరోగ్యానికి మంచిది, సూపర్గా ఉంటుందండి. కలర్ కర్రలే తినాలి అని అంటూ ఉంటారు కదా, కలర్స్ అంటే ఇవేనండి. చూడండి, గ్రీను, ఎల్లో, టమాటో రెడ్. ఇంక ఇవన్నీ మనం కొంచెం అయితే ఇప్పుడు మూత పెడదామండి. మూత పెట్టి ఉంచినట్టయితే మనకు ఆకుకూర కింద దిగిపోయిద్ది. ఇదిగోండి, ఆకుకూర కింద దిగిన తర్వాత చూసారా ఎంత ఈజీగా త్వరగా ఉడికిపోయిందో. సరే, బంగాళదుంపలు టమాటాలు మీకు ఎలా కనిపిస్తున్నాయో సూపర్గా ఉంటుందండి ఈ కూర అయితే మాత్రం తింటే. ఇట్లా ఈజీగా మీరు చేసుకోండి. కారం కూడా మనం వేసుకున్నాం కొంచెం. ఇట్లయితే ఇప్పుడు ఇలా ఈజీగా చేసుకొని మీరు ఆకుకూరను టేస్టీగా మీరు పెట్టినట్టయితే పిల్లలు పెద్దలు అందరూ ఇంట్రెస్ట్గా తింటారు. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ తీసినాక మనం అల్లం కొంచెం ఇగోండి ధనియా వేసేసుకుందాం. కొత్తిమీర కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకొని ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి అయితే దాన్ని పెట్టుకుందాం. ఒక బౌల్లో పెట్టుకొని మీరు చపాతీలో తినొచ్చు, పూరీలో తినొచ్చు, దేంట్లో తిన్నా ఎక్సలెంట్గా ఉంటుందండి. దీంట్లో అంటే లేని లేవు కదా, పెసరపప్పు ఉంది, బంగాళదుంప ఉంది, ఇవన్నీ ఉండటం వల్ల మీకు కూర టేస్ట్గా ఉంటుంది. మనం అల్లం వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసాం కదా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ ఇంట్రెస్ట్గా అయితే తింటారండి. ఈ విధంగా ట్రై చేయండి, తినపోతే చూడండి, నన్ను అడగండి, సరేనా? తప్పకుండా అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి ఇప్పుడైతే మాత్రం మనం బౌల్లోకి అయితే దాన్ని సర్వ్ చేసేసుకుంటున్నామండి. సర్వ్ చేసేసుకొని మనం వేడి వేడి చపాతీలో తినండి, ఎంత బాగుంటుందో. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా కూరల్ని ప్రతి ఒక్క ఆకుకూరని అయితే మీరు ఎంజాయ్ చేయండి. ఈ బచ్చల కూర అయితే చాలా మంచిది మన కంటికి, మన బాడీకి. దీంట్లో చాలా చాలా లాభాలు అయితే ఉన్నాయండి. మినరల్స్, విటమిన్స్ చాలా చాలా ఉంటాయండి. తప్పకుండా అయితే ఈ ఆకుకూరని మీరు ఆహారంలో భాగంగా చేసుకోండి. Thank you అండి. Thank you watching my video. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు కూడా సెలవు.